నగరపాలక సంస్థ వార్షిక బడ్జెట్లో కుక్కల నియంత్రణపై జరిగిన చర్చ తీవ్ర దుమారం రేపింది. స్వర్ణభారతి నగర్లో 4 ఏళ్ల ఐజాక్ బాలుని కుక్క దాడి చేసింది. ఆ దాడిలో ఐజాక్ చనిపోయాడు. దీంతో ఈ సమావేశం ఐజాక్ మృతిపై తీవ్ర దుమారం రేగడంతో కార్పొరేటర్ల మధ్య వాగ్వివాదం జరిగింది. ఈ సందర్భంగా సమావేశం 2 నిమిషాలు మౌనం పాటించింది. రాష్ట్ర ప్రభుత్వం బాలుని కుటుంబానికి 5 లక్షల రూపాయలు నష్టపరిహారం కూడా చెల్లించింది.
ఎవరు కూడా అంటే ఏదన్నా మన మధ్యకాలంలో కుక్క కరిసింది, గాయాలు పాలయ్యారని వింటున్నాం, కానీ ప్రాణం పోయేంతగా అది రావటం అనేది చాలా దురదృష్టకర సంఘటన, అందులో చిన్న బాబు. అందుకని ఆ తల్లిదండ్రులకి నేను ఇమ్మీడియట్గా మరి గౌరవ ఉన్నతాధికారులతోటి, ఇప్పుడున్న కలెక్టర్ గారితో, అదే మాదిరిగా గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారి దృష్టికి విషయాన్ని తీసుకెళ్ళి వారి యొక్క ఆదేశాలను అనుసరించి ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి అసిస్టెన్స్ ప్రభుత్వ పరంగా ఇవ్వాలని ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో అదే మాట తల్లిదండ్రులకు కన్వే చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం ఇంత దురదృష్టకరంగా మారటానికి అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ కుక్కల బెడద నుంచి ప్రజలను కాపాడాలనే ఉద్దేశంతో అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి యొక్క నామ్స్, అట్లనే మన రాష్ట్రంలో ఉన్నటువంటి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ యొక్క నామ్స్ ఫాలో అవుతూ కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. ఈ క్రమంలో సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డ్ వాళ్ళు రికగ్నైజ్ చేసినటువంటి ఒక ఏజెన్సీకి ఈ ఏబీసీ యాక్టివిటీస్ మన గుంటూరు నగరపాలక సంస్థలో మన జనరల్ ఫండ్స్ నుంచి ఖర్చు పెట్టి మన నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 31,400 డాగ్స్కి స్టెరిలైజేషను, ఆర్వీ అంటే ర్యాబీస్ యాంటీ వ్యాక్సినేషన్ కూడా చేసే కార్యక్రమం స్టార్ట్ చేసాం. జూన్లో స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రామ్. దగ్గర దగ్గర 4,500 డాగ్స్కి రెండు కార్యక్రమాలు కంప్లీట్ చేసుకున్నాం. ఈ తరుణంలో ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు డాగ్ లవర్స్ పేరుతోటి మరి ఈ కార్యక్రమం ముందుకెళ్లకుండా అనేక అడ్డంకులు సృష్టిస్తున్నారు. సో వారితో కూడా నేను స్వయంగా 4 టైమ్స్ మీటింగ్స్ పెట్టాము. ఇక్కడ లోకల్ దీని అర్బన్ యుఎల్బి లెవెల్ కమిటీ ఒకటి ఉంటుంది, కమిటీ మీటింగ్స్ పెట్టాము. పెట్టిన తర్వాత నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసిందంటే, మా వైపు నుంచి ఏమైనా నామ్స్ ఫాలో కాకుండా, లేకపోతే ఏజెన్సీ నుంచి ఏమైనా నామ్స్ ఫాలో కాకుండా మరి ఏమైనా వెళ్తూ ఉంటే అవి మాకు తెలియజేయండి. అదే మాదిరిగా మీరు కూడా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మీరు కూడా విజిట్ చేయొచ్చు అని చెప్పి నేను వాళ్ళకి నివేదించడం జరిగింది. ఈ గుంటూరు పట్టణమే కాదండి, మొత్తం ఎంటైర్ ఏపీలో కొంత అలజడి సృష్టిస్తున్నారు. దాంతో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ మేరకు మరి సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డు ఏదైతే ఉందో ఈ మనకిచ్చినటువంటి ఏజెన్సీ పర్మిషను తాత్కాలికంగా హోల్డ్ చేశారు. హోల్డ్ చేసిన తర్వాత వీళ్ళు ఏజెన్సీ వాళ్ళు హోల్డ్ చేశారు అంటే వాళ్ళకి ఏమైనా నోటీస్ కూడా ఇవ్వకుండా హోల్డ్ చేశారనే ఉద్దేశంతో వాళ్ళకి అప్పీల్ ఫైల్ చేశారు సెంట్రల్ యానిమల్ వెల్ఫేర్ బోర్డు దగ్గర. 2-3 మైనర్ కరెక్షన్స్ వాళ్ళు సజెస్ట్ చేశారు. అట్లనే ఏజెన్సీ నుంచి కూడా సఫిషియంట్ మ్యాన్ పవర్ ఇంకా డిప్లాయ్ చేసుకోవాలని సజెస్ట్ చేయడం జరిగింది. అది రీసెంట్గానే మనకు ఆ అబ్జర్వేషన్ రిపోర్ట్ కూడా వచ్చింది. ఎట్ the same time వాళ్ళు మన దగ్గర జరుగుతున్నటువంటి చాలా చోట్ల తిరిగి ఉంటారు, మన దగ్గర జరుగుతున్నటువంటి ఏర్పాట్ల పట్ల చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. అది నాతో కూడా షేర్ చేసుకున్నారు. ఇలా ఉండంగా కూడా వీళ్ళందరూ ఎందుకు ఇలా కంప్లైంట్ చేస్తున్నారని కూడా వాళ్ళు అన్హ్యాపీ ఫీల్ అవ్వడం జరిగింది అప్పుడు కలిసినప్పుడు. సరే, ఈ నివేదిక ఆధారంగా తర్వాత వాళ్ళు ఏజెన్సీని కంటిన్యూ చేయాలనే విషయంలో వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఈలోపు వాళ్ళు వచ్చేంత వరకు మరి రాత్రి జరిగిన ఇన్సిడెంట్ దృష్టిలో పెట్టుకొని కానీ, తర్వాత మనకి ఫ్రీక్వెంట్గా 2-3 కంప్లైంట్స్ వస్తున్నాయి ప్రతిరోజు ఏదో ఒక ఏరియా నుంచి, దీన్ని దృష్టిలో పెట్టుకొని కానీ మేమందరం కూడా మరి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ తోటి, మరి ఉన్నతాధికారులు, మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులతో డిస్కస్ చేసుకొని రేపటి నుంచి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి కొంతమంది డాక్టర్స్ని డిప్లాయ్ చేసుకొని రేపటి నుంచి మళ్ళీ ఈ కార్యక్రమం యథావిధిగా స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. రేపటి నుంచి ప్రోగ్రామ్ రీస్టార్ట్ అవుతుంది. వాళ్ళు సాయంత్రం పూట ఆ వేస్ట్ మెటీరియల్ అంతా ఎక్కడ కాలువల్లోనో రోడ్డు పక్కలోనో వేసిపోతుంటే ఈ డాగ్స్ అన్నీ వచ్చి అవి తింటూ వాటికి అలవాటు పడ్డాయి. అలవాటు పడిన క్రమంలో మరి ఈరోజు అవి దొరకని పక్షంలో ఇట్లా మనుషుల మీద కూడా ఎగబాకే పరిస్థితులు వచ్చాయి. కాబట్టి జంతు ప్రేమికుల్ని మేము వాళ్ళ ప్రేమని ఆహ్వానిస్తూనే ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాల్ని అడ్డుకోవద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము.
అదే మాదిరిగా ప్రజలు కూడా ఎక్కడైతే అగ్రెసివ్గా ఇలాంటి డాగ్స్ మరి నగరంలో తిరుగుతున్నాయో అవన్నీ కూడా మాకు ఇమ్మీడియట్గా రిపోర్ట్ చేసినట్లయితే దానికి స్పెషల్ స్క్వాడ్, మనకి 3 స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయి పట్టుకోవడానికి. వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి పంపించి ఏబీసీతో నిమిత్తం లేకుండా వాళ్ళ ఆ కుక్కలను కూడా తీసుకొచ్చి మన స్టెరిలైజేషన్ సెంటర్లో ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వటం లేకపోతే వ్యాలిడ్ గ్రౌండ్స్ తోటి వ్యవస్థని స్ట్రెంగ్తనింగ్ చేసుకునే క్రమంలో వాళ్ళు గైడెన్స్ ఇవ్వటం కూడా చేయొచ్చు. కానీ క్రిటిసిజం అనేది పీక్ వెళ్ళకూడదు ఎవరికి కూడా.
కుక్కల నియంత్రణపై వైసీపీ, టీడీపీ కార్పొరేటర్లు స్పందించారు.
అసలు మా యాక్చువల్గా మా మీద కేసు కట్టాలి లెక్కకైతే. మనం సరిగ్గా పనిచేయలేదు, మా మీద లెక్క కేసు కట్టాలి. అది కూడా మనం చేసుకోవాలి సార్, ఎందుకంటే చాలా అన్యాయం ఇది.
అంటే యుఎల్బి అదేనండి నేను చెప్తున్నా, ఎవరి పాత్రలో ఒకరి పాత్రలో
తీసేస్తారు సార్ మీరు బిన్స్ ఉండట్లా. చెత్త ఏం చేస్తున్నారంటే మిగిలిపోయిన అన్నం కానీ వేస్ట్ కానీ ఏదైనా ఉంటే తీసుకొచ్చి రోడ్ల మీద పడేస్తున్నారు.
ఎవరు పడేస్తున్నారు?
ఇళ్లలో వాళ్ళే పడేస్తున్నారండి. మరి వాళ్ళు ఉన్న టైంకి మన మున్సిపాలిటీ శానిటేషన్ రావట్లేదు.
పడేయకూడదు కదా మన వర్కర్స్. అదే నేను అదే చెప్తున్నా, వర్కర్స్ అయిపోయిన చేయొచ్చు కానీ ప్రజలకి ఆ చెత్త తీసుకొచ్చి రోడ్ల మీద పడేసే అధికారం లేదు కదా.
అలా కాదండి, మీరు బిన్స్ పెడితే అట్లీస్ట్ ఆ
మంచి అవకాశం వచ్చింది. ఇటే వైపు ఉండి మాతో పాటు మీరు ఒక ప్లే కార్డు పట్టుకొని నా వార్డులో కుక్కల సంగతి ఏందని చెప్పి మీరు క్వశ్చన్ వేశారు ఒకప్పుడు. ఇప్పుడు ఆ క్వశ్చన్ని 100కు 100 పాళ్ళు మీరు అరికడటానికి మీకు ఉన్నతమైన స్థానం వచ్చింది. కమిషనర్ గారు, మీరు అధికారులు కలిసి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎంతవరకు చేయగలుగుతారు? కౌన్సిల్ ఒక తీర్మానం తీసుకుని ప్రభుత్వాన్ని ఎజెండాలా పంపించండి. దీనికి ఇప్పుడు ఇది ఇప్పుడే చేయలేకపోతే ఇంకా రానున్న రోజుల్లో ఇంకెంతమంది పిల్లల ప్రాణాలు పోతాయని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రజలందరూ బాధపడుతున్నారు కదా. దేనికంటే 4 సంవత్సరాల నుంచి ప్రతి కౌన్సిల్లో జరుగుతున్న విషయమే ఇది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు అడుగుతున్న, నగరంలో ప్రజలు అడుగుతున్న ప్రజల మనోభావాలు దెబ్బతీస్తున్నాయి మనకి. ఎందుకంటే మేము చేయలేకపోతున్నాం అని చెప్పేసి ప్రజాప్రతినిధిగా మేము తిరగలేకపోతున్నాం వాళ్ళ సమక్షంలో.
కమిషనర్ గారు చక్కగా గతంలో మనం ఎలా మాట్లాడుకున్నామో దీనికి సంబంధించిన విషయాలు మళ్ళా ఇంకోసారి అందరికీ తెలియజేశారు. ఇవాళ బడ్జెట్ సమావేశం అయినా కూడా ఇది ఎప్పటి నుంచో బర్నింగ్ ఇష్యూ కుక్కలు.
ఇందాక మన సామిరెడ్డి చెప్పినట్టు అధ్యక్ష స్థానంలో కూర్చున్న మీరు కూడా ఇది ఇష్యూ గురించి మాట్లాడారు, అందరికీ సంబంధించింది. దీనికి పరిష్కార మార్గం మాట్లాడుకోకుండా మనం సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ కావచ్చు, లేకపోతే జంతు ప్రేమికులు కావచ్చు. ఇప్పుడు పడ్డవాడికి తెలిసింది బాధ, ఆ వ్యక్తి ప్లేస్లో మనం ఉంటే ఏంటని కనుక మనకు మనం ఒక్కసారి కనుక విజ్ఞతతోటి మనకు మనం ఆలోచించుకుంటే ఆ బాధ ఏంటో ఆ నొప్పి ఏంటో మనకు తెలిసింది. ఇప్పుడు ఆ పిల్లోడు చనిపోయినటువంటి కుటుంబం జీవితకాలం మొత్తం కూడా మీరు బాగున్నారా అని ప్రశ్నించేటువంటి వాతావరణం మనకు అడిగినా కూడా వాళ్ళు మేము బాగున్నామనే ప్రశ్న వాళ్ళ దగ్గర నుంచి రాదు. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు బ్రతికున్నంతకాలం వాళ్ళకి మనోవేదన. అది కారణం ఏంటంటే ఒక కుక్క చేసినటువంటి దానికి అల్లారముద్దుగా పెంచుకున్న ఒక 4 సంవత్సరాలు పిల్లోడు బలైపోయాడు. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేయాలి. ఏంటి దీనికి ఆలోచన ఏంటంటే, ఇవాళ గుంటూరు నగరంలో 57 డివిజన్లు అసలు ఎన్ని కుక్కలు ఉన్నాయనే దానికి ఏమైనా ఐడెంటిఫికేషన్ ఉందా? పాయింట్ నెంబర్ 1 ఉంటే చెప్పండి. డివిజన్ వారీగా కుక్కలు ఎన్ని ఉన్నాయి? ఏమైనా మన దగ్గర ఏమైనా లెక్క ఉందా? పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళే కదా దీనికి రెస్పాన్సిబిలిటీ చూసేది వాళ్ళే కదమ్మా. ఉన్నాయమ్మా?
యాక్చువల్గా ప్రాబ్లం ఉందనే నేను ఇక్కడ తీసుకొచ్చాను. అయితే ఏంటంటే సెన్సస్ తీయటం అంటారు, కుక్కలు లెక్క తీయటం అనేది ప్రతి 5 సంవత్సరాలకి డిపార్ట్మెంట్ ఆఫ్ యానిమల్ హస్బెండరీ పశుసంవర్ధక శాఖ లెక్క తీస్తుంది. లెక్క తీసినప్పుడు ఆ లెక్కను మనకి ఇక్కడ పంపించేస్తుంది. జిఎంసీ కూడా అలాగే వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుంది. తీసుకున్న దాంట్లో ఏంటంటే టోటల్ ర్యాండమ్ ఫిగర్ అయితే 31,389 అన్నట్టుగా మనకి ర్యాండమ్గా అంటే టోటల్ గుంటూరు మొత్తం మీద ఇచ్చిన ఫిగర్ ఇది. ఇది తర్వాత ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా సార్ యాక్చువల్గా ఇంకొక నెల రోజుల లోపు మళ్ళీ సెన్సెస్ అనేది స్టార్ట్ అయింది. మొన్న డిసెంబర్ మంత్ నుంచి కుక్కలు తర్వాత గేదెలు అన్నిటి కూడా లెక్కింపు అనేది ఒకటి బిగిన్ అయింది. ఈ మంత్ చివరికల్లా మనకి అట్ ప్రెసెంట్ ఎన్ని కుక్కలు ఉన్నాయో కూడా కరెక్ట్గా ఫిగర్ వస్తుంది, లెక్క వస్తుంది.
మీకు కుక్క ఇక్కడ నుంచి పక్క బజార్లోకి వెళ్ళొచ్చు. వార్డులో ఉన్నటువంటి ప్రతి కుక్కకి ఒక మార్క్ పెట్టుకోండి. ఫస్ట్ మార్క్ మీన్స్ ఏంటంటే ఒక ముద్ర. ఈ కుక్కకు ముద్ర పడింది అంటే మన లెక్కలోకి వచ్చేసినట్టు, అంతే కదా.
అంతే.
ఆ ముద్రతో ఏమైపోయిందంటే మనకి యాక్యురేట్ ఫిగర్ వచ్చేస్తుంది. ఫస్ట్ అది మీరు ఒకసారి చూసుకోండి, అది ఇది కరెక్ట్ అనిపిస్తే అది పెద్ద ప్రాబ్లం కాదు మనకి.
అలాగే అలాగే
ఇప్పుడు నేను చెప్పే పద్ధతులు అయితే మీకు 57 డివిజన్లకు సంబంధించి ఈ డివిజన్లో ఉన్నటువంటి పబ్లిక్ హెల్త్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, లేదా టౌన్ ప్లానింగ్ కావచ్చు, వీళ్ళతోటి ఒక ముగ్గురు నలుగురు ఐదుగురు కమిషనర్ గారు మీరందరూ మాట్లాడుకొని ఒక కమిటీ ఫామ్ చేసి within the span of time period 20 డేస్లో నేను చెప్పిన ఫిగర్ మీకు వచ్చేస్తుంది. దానికి ఒక మార్క్, ఒక పెయింటో లేకపోతే సంథింగ్ ఒక ట్యాగో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో రకంగా మీరు వీళ్ళకి అప్పచెప్పేసేస్తే ఆ కుక్క దగ్గరికి వెళ్తే అది కలిసిద్ది అనుకోండి, అయినా కూడా అనమాట ముందు మీకు ఫిగర్ వచ్చేస్తుంది. ఈ ఫిగర్ వచ్చిన తర్వాత వీటి మొత్తాన్ని కూడా 30,000, 40,000, 50,000 అనేది అయిన తర్వాత ఈ 50,000కి సంబంధించి మనం ఏదైతే ఆపరేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో అది చేస్తున్నాం కాబట్టి ఇది చేయటానికి బడ్జెట్ ఎంత అవుతుందో చూడండి ఫస్ట్.
ఇది దీనికి సంబంధించి మ్యాన్ పవర్ ఎంత కావాలి, డాక్టర్స్ ఎంతమంది కావాలి, ఎలా కావాలి, ఏంటి, దీనికి నగరపాలక సంస్థ అధికారులు, ప్రజాప్రతినిధులు, మేయర్ గారు అందరితో ఒక కమిటీ ఫామ్ చేయండి. దీంతో ఏమైపోయిందంటే మనకి ఫిగర్ పక్కాగా వస్తుంది. దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ని కేటాయిస్తాం మనం. ఈ బడ్జెట్ తోటి span of time period 2 months 3 months time పెట్టుకొని అన్ని కుక్కలకి ఆపరేషన్స్ పూర్తి చేయడం జరిగింది. సేమ్ టైము ఆ వార్డులో ఉన్నటువంటి కుక్కల్లో ఏదైతే ప్రమాదకరంగా తయారవుతున్న వాటిని కూడా మన నగరపాలక సంస్థ సంబంధించినటువంటి లోకల్ అధికారులు ఉంటారు కాబట్టి టౌన్ ప్లానింగ్ వాళ్ళు కావచ్చు, పబ్లిక్ వాళ్ళు మానిటరింగ్ చేసి ఇమీడియట్గా మీతో డిస్కస్ చేసి ఏ కుక్కల్ని ఇమీడియట్గా లిఫ్ట్ చేయాలనే దాని మీద ఒక బాధ్యత తీసుకుంటే తప్పితే ఇది పరిష్కార మార్గం రాదు.
అధ్యక్ష, ఇప్పుడు 4 ఇయర్స్ నుంచి ఈ కౌన్సిల్ మాట్లాడుతూనే ఉన్నాం.
సీన్ ఒక్క నిమిషం, 1 minute, 1 minute, 1 minute, 1 minute.
ఒక చిన్న Submission sir, ఒకటి సార్.
చెప్పండి.
రేపటి నుంచి బిగిన్ చేస్తాం. కుక్కలకు ఆపరేషన్ అనేది మనం చేయాలి. రేపటి నుంచి బిగిన్ చేస్తాం. బిగిన్ చేసిన తర్వాత డిసెంబర్ లోపు ప్రతి కుక్కకి ఏదైతే ఉందో ప్రతి కుక్కకి మొత్తం స్టెరిలైజేషన్ అంటే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏఆర్వి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ అంటే పిచ్చి ఎక్కకుండా చేయడం జరుగుతుంది. అది మొత్తం ఎట్టి పరిస్థితుల్లో రేపటి నుంచి, ఎందుకంటే 31,000 కుక్క ఉంది, అవి కంప్లీట్ చేయాలంటే 24,000, ఇంకా మిగిలింది మనకి 26,000 ఉన్నాయి చిల్లర. ఆ 26,000ని ఈ 4-5 నెలల్లో మొత్తం ఏదో డిసెంబర్ మాక్సిమం డిసెంబర్ దాకా ఎటువంటి ఇబ్బంది లేకుండా కంప్లీట్ చేస్తాం. మా నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి లేట్ అవటం అనేది ఉండదు. ఎందుకంటే అది ఒక ప్రాసెస్, పట్టుకోవటం చేయడం అనేది కొంచెం డిఫికల్ట్ ప్రాసెస్. డిసెంబర్ కల్లా మా టార్గెట్ మొత్తం ప్రతి యానిమల్ని కూడా డాగ్ను కూడా కంపల్సరీగా పూర్తి చేస్తాం. అది మీకు మళ్ళీ నేను కూడా ప్రతి మంత్ కూడా ఇక్కడ ఏ రోజైతే కౌన్సిల్ పెట్టారో దాన్ని ఈ ఫిగర్ని కూడా అప్డేట్ ఇస్తాను. మీరు దానికి పరిస్థితి అయిపోతుంది ఉంది మ్యాన్ పవర్
దానికి కావాల్సిన మ్యాన్ పవర్ మన దగ్గర ఉంది. ఈ 80 చొప్పున చూసుకుంటే మనకి ఎంత టైంలో అయిపోతుందండి మీ టైం టేబుల్ ప్రకారం అన్నిటి కంప్లీట్ అవడానికి?
సార్. యాక్చువల్గా అయితే ఇంకా అవతల కెపాసిటీ సార్. తక్కెలగూడ దగ్గర ఆల్రెడీ ఒక ప్లాన్ మన ల్యాండ్ ఉంది. దాంట్లో ఆల్రెడీ టెండర్స్ పిలవడం జరిగింది, దాన్ని బాగు చేయడం జరిగింది, కొలతలు అంతా టెండర్. ఇప్పుడు బిల్డింగ్ ఆల్రెడీ ఒక 2 మంత్స్ లో బిల్డింగ్ అయిపోద్ది. అక్కడ 200 పర్ డేకి 2 నెలలకి రోజుకి 200 చేసే కెపాసిటీ తోటి బిల్డింగ్ కడుతున్నాం అక్కడ. అది ఒక 2 మంత్స్ లో అయిపోద్ది. అప్పుడు దీన్ని దాన్ని రెండింటిని వాడుకొని పర్ డే 250 దాకా చేయగలం. ఈ అప్పటిదాకా రోజుకి 80 చేస్తాం సార్. ఈ 2 నెలల వరకు ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ వరకు మీకు 31,360 అనేది నేను ఫిగర్ చూపి
6, 7, 8 నెలలు ఉంది సార్. ఆ 8 నెలలు కూడా ఈ క్రూర మృగాల్లాగా తయారైపోయిన కుక్కలకి ఏదైనా ఎలా ఆపితే బాగుంటుందనే ఆలోచన కూడా చేస్తే, ఎందుకంటే సార్ ఇప్పుడు అదే కాదు, కమిషనర్ గారు చెప్పారు మనకు సబ్జెక్ట్లో అసలు ఏం జరుగుతుందనే చెప్పారు. ఎలాగా ఈ చికెన్ స్టాల్స్ దగ్గర, మటన్ స్టాల్ దగ్గర, ఈ ఫిష్ మార్కెట్స్ దగ్గర మన రాజకీయ నాయకులు ఎవరు కూడా అడ్డుపడకుండా కమిషనర్ గారికి పూర్తి అధికారాలు ఇచ్చి తొలగించేలాగా చేయాలని చెప్పేసి నేను సభాముఖం కోరుకుంటున్నాను సార్.
అది చాలా ఇంపార్టెంట్
ఇప్పుడు డాక్టర్ గారు మీరు వార్డుల్లో
ఎందుకంటే ఇప్పుడు నా వార్డు సార్, సార్, ఒక నిమిషం, నా వార్డులో ఉంది సార్. నా వార్డులో చికెన్ సంబంధించిన అదే చికెన్ సంబంధించిన కొన్ని ఇవి ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ నేను కార్పొరేషన్లో చెప్తున్నాను, ఇది కూడా పట్టుకొని చూపించాను కూడా. దాని తర్వాత ఫిష్ మార్కెట్ ఒకటి రన్ చేస్తుంటారు సార్. ఇప్పుడు ఫిష్ మార్కెట్ తీపిస్తే పక్కన 5వ వార్డులో తీసుకెళ్లి పక్కన పెట్టుకుంటున్నారు. ఆ ఫిష్ సంబంధించిన వేస్ట్ మొత్తం తీసుకొచ్చి కనీసం వాళ్ళు యావరేజ్ తీసుకునే వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చి ఇవ్వరు సార్. వాళ్ళు తీసుకొచ్చి మా కాలువలో వేస్తారు. ఆ కాలువలో వచ్చింది ఇక్కడ ఆగింది, ఆగిని ఆ కుక్కలు తింటారు. కుక్కలు ఇప్పుడు ఆ చెప్పిన దాన్ని బట్టి చూస్తే మా పిల్లలకి మేము తిరగాలన్నా భయపడే వాతావరణం ఉంది సార్. అది దాని గురించి కూడా ఇప్పుడు పూర్తిగా అది అధికారులు దాని గురించి కూడా పూర్తిగా దృష్టి సారించి ఎక్కడైతే ఈ వేస్ట్ బయట వేస్తున్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఒకసారి నోటీసులు దాని తర్వాత తొలగిస్తే చాలా బాగుంటుంది సార్. అది
పదం తెలుగులో చెప్పమంటారా? వట్టకొట్టడం అంటారు. అది కొట్టిన తర్వాత సబ్సైడ్ అయిపోద్ది. ఓకేనండి, మెలకుండా గుళ్ళు మెలకుండా మెత్తగా అయిపోద్ది. అది అందరికీ తెలుసు, వ్యవసాయం అలవాటు ఉన్న వాళ్ళందరికీ. మేము చేసేది కూడా అదే ప్రోగ్రాము. దయచేసి మీరు మా మీద
అంటే కుక్కలు చాలా ఉన్నాయి, వీధి కుక్కలు. మసీద్ కు వెళ్లే వాళ్ళు, చర్చ్ కి వెళ్లే వాళ్ళు, టెంపుల్ కి వెళ్లే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా బాధపడుతున్నారు. గతంలో నేను కూడా కౌన్సిల్ లో వాయిస్ రైజ్ చేయడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు చక్కగా వివరించారు, గైడ్ లైన్స్ ఉన్నాయని ప్రతి ఒక్కటి కూడా చక్కగా నీట్ గా వివరించారు. అలాగే డిప్యూటీ మేయర్ గారు కూడా ఒక ప్లాన్ ప్రకారం చేద్దాము, ఎన్ని డివిజన్ లో ఎన్ని కుక్కలు ఉన్నాయి ఒక ప్రింట్ లాగా టాటూ లాగా వేసి కనుక్కొని ప్రతి ఒక్కటి కూడా మనం అందరం సహాయ సహకారంతో ఈ కుక్కల గురించి మాట్లాడి ఒక సొల్యూషన్.
భరోసా
అధ్యక్ష, ఇది ఒక గవర్నమెంట్ ఆఫీసర్ చేస్తేనో లేకపోతే ఒక కార్పొరేటర్ చేస్తేనో ఇంకొక వ్యక్తి చేస్తేనే అయ్యేది కాదు. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా, చేసినట్టు immediate relief sir. Remaining operations ఇదంతా ఇప్పుడు ఎందుకంటే మరి మీకు తెలుసు, ఒక డాగ్ డెలివరీ అయిందంటే మరి హాఫ్ డజన్ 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 వస్తుంటుంది. దాన్ని ఆపటం అనేది ఇది లేదు. చట్టంలో అన్ని ఈ భారతదేశంలో ఉన్న చట్టాల్లో ఎవరికి ఉండే హక్కులు వాళ్ళకు ఉన్నాయి. కానీ అదే ఒక్క నెల బాబుని ఎవరైనా చంపేసినా కానీ ఒక వ్యక్తి చంపినట్టయితే వాడిని 302 కడతారు. కానీ ఇక్కడ ఈ కుక్క కరిసి చచ్చాడు, పిల్లగాడు చనిపోయాడంటే ఆ తల్లిదండ్రులకు మనం ఇచ్చేది ఏమీ లేదు. కనీసం ఫర్దర్గా జరగకుండా ఇప్పుడు డాక్టర్ గారు చెప్పారు, చాలా సంతోషం. మరి కమిషనర్ గారు చెప్పారు, మీరు చెప్తారు, జరగదని ఏమీ లేదు. దురదృష్టం ఏంటంటే అతను సాధారణంగా ఏంటంటే ఒక 1000 బైట్లు 1000 కుక్కలు కరిసినా కానీ ఒక మనిషి చావరు. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఇదంతా బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే ఉంటారో ఈ లెఫ్ట్ ఓవర్ ఫుడ్ అక్కడ ఉంటుంది, శానిటేషన్లో కొంత లోపం ఉంటుంది. దాన్ని ఇమీడియట్గా మన పరిధిలో, మన కార్పొరేషన్ పరిధిలో ఎంతవరకు చేయాలో మన ఆఫీసర్స్ చేయొచ్చు. రెండోది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కమిషనర్ గారు చెప్పారు, ఆఫీసర్ ఎవరైతే స్టాఫ్ వెళ్ళేసేసి మరి వాళ్ళ పని, వాళ్ళ లెజిటిమేట్ డ్యూటీ వాళ్ళు చేస్తుంటే అక్కడున్న మరి లవర్స్, జంతు లవర్స్ అయితేనేమి ఎవరైతేనేమి వాళ్ళని కొట్టి మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినప్పుడు కమిషనర్ గారు కేసు పెట్టారని చెప్పారు. ఆ కేసు పెట్టిన విషయము పబ్లిక్గా పేపర్లో రావాలా? చట్టం అంటే భయం ఉండాలా? కమిషనర్ గారు ఇప్పుడు ఏదో ఇష్యూ వచ్చింది కాబట్టి చెప్పారు, చట్టం అంటే భయం ఉండాలా? ఈ విధంగా ఎవరు డ్యూటీ వాళ్ళు చేస్తారు. కార్పొరేషన్ స్టాఫ్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసినప్పుడు మరి కేసు పెట్టారు. మీరు కేసు పెట్టిన సంగతి ఎక్కడ పేపర్లో రాలేదు. అందుకని ఏంటంటే ఏ చర్య తీసుకున్నా కానీ అది పేపర్లో చేసేసి వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టేసేసి, ఎందుకంటే డ్యూటీలో ఉన్న ఒక అధికారిని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం సామాన్యమైన విషయం కాదు. కాబట్టి అందరు చెప్పిందే ఇమ్మీడియట్గా మనం చేయగలిగింది 57 మంది కార్పొరేటర్స్, అధికారులు వాళ్ళ వాళ్ళ పరిధిలో దీన్ని ఏ విధంగా ముఖ్యంగా
అనుమతి, అట్లాగే సభ్యులందరి అనుమతితో నాకు అర్జెంటుగా సెక్రటరియట్ నుంచి కాల్ రావడం జరిగింది. మా అడిషనల్ కమిషనర్ గారు లీడ్ తీసుకుంటారు, మిగతా ఆఫీసర్స్ అందరు ఉన్నారు, సెక్రటరీ గారు ఉంటారు. ఈ బడ్జెట్ సమావేశాన్ని కంటిన్యూ చేస్తారు. మీ అందరి యొక్క పర్మిషన్తో నేను సీఎంఓకి వెళ్తున్నాను. Thank you.
ఎవరైనా మాట్లాడాలనుకుంటున్నారా?
అసలు దీని మీద మాట్లాడటానికి నాకు అర్థం కావట్లేదు అధ్యక్ష.
నారా చంద్రబాబు నాయుడు గారు జనరల్ ఫండ్ కింద 5 లక్షల రూపాయలు కుటుంబానికి ప్రకటించారు. కమిషనర్ గారు, మనమందరం మీరందరం కలిసి ఈ 5 లక్షలు ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.